డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నటువంటి శుభ సందర్భంలో ముఖ్యంగా నిజామాబాద్ జిల్లా ప్రజలకు, అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలకు కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ స్వాతంత్రం డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచినటువంటి సందర్భంలో ఎంతోమంది త్యాగదనులు మన తమ ప్రాణాలను అర్పించి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని ఎంతోమంది త్యాగం చేసి తెచ్చినటువంటి మరి భారతదేశం స్వాతంత్రం, మరి ఈనాడు మరి అటువంటి స్వాతంత్రాన్ని మనం అనుభవిస్తున్నామంటే మరి వారి యొక్క త్యాగధనం వలనే మనం ఈరోజు ఈ అనుభవిస్తున్నటువంటి సందర్భంలో మరి ఇప్పటికి కూడా మరి ఏదైతే మహాత్మా గాంధీ కలలు కన్నటువంటి స్వరాజ్యం రావాలంటే మరి గతంలో పది సంవత్సరాలు మరి ఈ రాష్ట్రంలో గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో చాలా మట్టుకు ప్రజలకు సంక్షేమ కార్యక్రమం, అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నటువంటి సందర్భంలో మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మరి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంకా పేదరికం పేదరికంగా ఉంది. మరి ఇంకా చాలామంది మరి పేదరికంలో మగ్గుతున్నటువంటి సందర్భంలో మరి ఈనాడు దేశం ప్రపంచమంతా కూడా ప్రపంచీకరణ జరిగినటువంటి సందర్భంలో గ్లోబలైజేషన్ వచ్చి మరి అంతా కూడా యాంత్రీకరణ జరిగి అదేవిధంగా మో గ్లోబలైజేషన్ అటువంటి సందర్భంలో మరి ఆ టీవీలో ఈరోజు భారతదేశం కానీ తెలంగాణ రాష్ట్రం కానీ ముందుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశలో తప్పకుండా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా నేను మీ ద్వారా కోరుకుంటూ, మరి గతం పది సంవత్సరాలు ఏ విధంగా అయితే డెవలప్మెంట్ సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో గౌరవనీయులు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో తీసుకున్నారో ఆ విధంగా ఆలోచన చేయాలి ప్రభుత్వం కూడా. మరి ఆ చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు కానీ పూర్తి స్థాయిలో అమలు చేసినట్టయితే తప్పకుండా ప్రజలకు కొంత మేలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి పేదరికం నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంది కొద్ది ఉంది కాబట్టి తప్పకుండా మరి ఆ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కృషి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి రైతాంగ జిల్లా రైతాంగానికి కానీ జిల్లా ప్రజానీకానికి కానీ అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి మా BRS పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. बोलो स्वतंत्र भारत की जय, बोलो स्वतंत्र भारत की जय।
జై తెలంగాణ,
జై తెలంగాణ. తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उच्चल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तब शुभ नामे जागे, तब शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
बोलो स्वतंत्र भारत की
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై జవాన్, జై జవాన్, జై జవాన్.
పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలందరూ, నాయకులందరూ పెద్ద ఎత్తున జరుపుకున్నాం. మరి దేశానికి స్వాతంత్రం వచ్చింది, కానీ ఇంకా కూడా సంక్షేమం దేశంలో అంత గొప్పగా లేదు. ఇంకా కూడా పేదరికంతో బిక్కు బిక్కుమంటుంది ఈ దేశంలో అని సందర్భంగా తెలియజేస్తూ, దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ ప్రాంతంలో సంక్షేమం జరిగింది గత గడిచిన పది సంవత్సరాల్లో. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ రోజు వారి హయాంలో గడిచిన పది సంవత్సరాల్లో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో రైతులకు స్వర్ణయుగంగా మారింది తెలంగాణ ప్రాంతం. రైతును రాజుగా చేసినటువంటి కేసీఆర్ గారి కాలంలో మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినప్పటికీ, ఇవాళ డెబ్బై ఎనిమిదవ ఇండిపెండెంట్ డే జరుపుకున్నప్పటికీ మరి ఈ ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజే ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు చివరి రోజు రైతులకు మొత్తంకు మొత్తం ఎంతమంది రైతులకు రుణమాఫీ ఉంటే అంతమందికి చేస్తా అని చెప్పిండు. మరి ఆ లింక్ ఏందో కలిసి వచ్చింది, దేశానికి స్వాతంత్రం వచ్చింది. కేసీఆర్ గారి యుగం స్వర్ణయుగంగా ఉండే రైతులకు కానీ మరి రేవంత్ రెడ్డి గారి కాలంలో ఇలా ఒక అంధకార యుగంగా మారిందని చెప్పి తెలంగాణ ప్రాంతం ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇలా రైతులు ఏ గ్రామానికి వెళ్ళినా ఉదయం నుంచి ఎక్కడికక్కడ మా సర్పంచులు, మా నాయకులు, పెద్దలు, గౌరవనీయులు మా బాజిరెడ్డి గారు, వారి నియోజకవర్గంలో కానీ వీజీగౌడ్ గారు, మా మేయర్ అమ్మ, నాయకులందరూ ఎక్కడ పోయి వెళ్ళినా కానీ రైతులు అయ్యా మా రుణమాఫీ కాలేదనే బాధతో ఉన్నారు. ఇలా వేయి కళ్ళతో చూస్తూ ఉన్నారు. మరి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంటే రైతులు స్వేచ్ఛా వాయువులు పీల్చుకోవాలంటే వారు ఇచ్చిన హామీలు ఏదైతే ఉందో ప్రధానంగా రైతులు ఒకరోజు ఎవరన్నా అన్నం పెడితే రైతు అన్నదాత సుఖీభవ అంటారు. అట్లాంటిది ప్రతిరోజు ప్రతినిత్యం మనందరికి అన్నం పెట్టే రైతులు బాగుండాలి, వాళ్ళు రుణ విముక్తులు కావాలి అని ఆగస్టు పదిహేనవ తారీఖు నాడు గొప్ప దినంని ఆయన సుదినం అనుకొని పెట్టిండు. మరి ఇవాళ వెంటనే మరి ఆయనకు ఎంత చిత్తశుద్ధి ఉందో తెలియదు. ఈరోజు సాయంత్రం వరకే రైతుల అకౌంట్లలో డబ్బులు రావాలా, రాకపోతే మరి అనేక దేవుళ్ళ మీద ప్రామిసులు చేసిండు. ఇక్కడ ఆర్మూర్లో సిద్ధులగుట్ట, వేములవాడలో రాజేశ్వర స్వామి, బాసర, మా జిల్లాలో ఈ దేవుళ్ళు అంటే అత్యంత భయం అన్నట్టు. ఆ దేవుళ్ళ మీద ప్రమాణాలు చేయాలంటే గుండెలంతా భయపడే దేవుళ్ళ మీద అంత గొప్ప దేవుళ్ళు. మరి వారి మీద ప్రమాణం చేసి ఇలా రేవంత్ రెడ్డి గారు ఇలా రుణమాఫీ చేస్తున్నాడు. తెలంగాణ ప్రాంత రైతులు రుణ విముక్తులు కావాలా, స్వేచ్ఛావాయువులు పీల్చుకోవాలా, ఆయన ఇవ్వాలని కోరుకుంటాం. ఇవ్వకపోతే మాత్రం రైతులు రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదు, ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదని చెప్పి తెలంగాణ ఉద్యమంలో గౌరవ ముఖ్యమంత్రి మాజీ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పారు. మళ్ళా అది అది ఈ రాష్ట్రంలో కనుక జరిగితే మళ్ళీ ఆయనకు ఖచ్చితంగా రైతులు బుద్ధి చెప్తారని చెప్పి సందర్భం తెలియజేస్తూ, వెంటనే ప్రజలు కూడా ఈ తొమ్మిది నెలల కాలమైంది, వారు ఇచ్చినటువంటి ఆయు ఏదైతే హామీలు ఉన్నాయో హామీలన్నీ కూడా ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కొన్నైనా రైతులకు ఇచ్చిన హామీలన్నా కంపల్సరీ నెరవేర్చాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. లేకపోతే రైతులే బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తాం.
కేసీఆర్ గారి నాయకత్వం.
స్వతంత్ర దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్న సందర్భంలో జిల్లా ప్రజలందరికీ కూడా, నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం BRS పార్టీ తరఫున. మరి ఈరోజు నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులు ఎవరైతే నాయకులు పోయిండ్రో పోయిండ్రో ఉన్న బీఆర్ఎస్ శ్రేణులు మాత్రం గట్టిగా ఉన్నారు. ఎక్కడ కూడా పార్టీ కానీ పార్టీలో ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి నాయకులు కానీ విశ్రమించకుండా ఈ దగులుబాజీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రతిరోజు పోరాటం చేస్తున్నారు. అది ప్రజల కోసం, రైతుల కోసం, మహిళల కోసం ఇది కొనసాగుతూ ఉంటుంది. అదేవిధంగా ప్రజలు కూడా ఆలోచించాలి, ప్రజానికి ఆలోచించి ఆలోచించాలా. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో సంక్షేమ ఫలాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏ విధంగా ఉండే, వచ్చి ఏడు సంవత్సరం ఏడు నెలల కాలంలో BRS పార్టీ పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో జరుగుతున్నటువంటి సంక్షేమ ఫలాలు ఏంటి, మీరు బేరీజు చేసుకోవాలా?
శేఖర్.
రైతు బంధు లేదు, మహిళలకు ఇచ్చే నాలుగు వేలకు బదులు రెండు వేలు ఇస్తున్నారు. మరి ఇతర మహిళలకు కూడా రెండు వేలు ఇస్తున్నారు, అవి కూడా లేవు. తులం బంగారం లేదు. అదేవిధంగా రైతాంగానికి రుణమాఫీ చేస్తున్నారు, అది కూడా లేదు. కాబట్టి ఇవన్నీ కూడా గమనించాలి దయచేసి. మరి అది ఇవల్ల ఈ మధ్యలో బీజేపీ నాయకులు వస్తున్నారు, రేపు మాకొస్తే ప్రభుత్వం అని. ప్రజలు ఆలోచించాలి ఏంటంటే, రేపు ఒకవేళ మర్చిపోయి మళ్ళీ మన ఎలక్షన్లో చేసినట్టు చేస్తే పెనమిదికెళ్ళి పోయినపడేటైతే ప్రజలు బాగా ఆలోచించాలి. మీరు దయచేసి చెప్తున్నా, BRS పార్టీ మాత్రమే తెలంగాణ రక్షించే పార్టీ కాబట్టి తప్పకుండా మీ అందరి యొక్క ఆశీర్వాదం, మీ అందరి యొక్క సహకారం పూర్తిగా BRS పార్టీ మీద, కేసీఆర్ గారి మీద ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి డెబ్బై ఎనిమిది వసంత దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం, భారత స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నటువంటి శుభ సందర్భంలో ముఖ్యంగా జిల్లా ప్రజలకు, జిల్లా రైతాంగానికి, BRS పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజానికానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఏదైతే గాంధీజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యం కానీ, లేకపోతే పట్టణాల్లో అభివృద్ధి కానీ, కేవలం ఒక పది సంవ గత పది సంవత్సరాల్లో గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలోనే అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమం జరిగింది. మొన్ననే ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా తెలంగాణ మరి జిఎస్ జిఎస్డిపి కానీ మరి భారతదేశంలోనే ఒక తెలంగాణ రాష్ట్రంలోనే ఇంత జిఎస్డిపి పెరిగింది, అది కేవలం మొన్న తెలంగాణ వచ్చిన తర్వాతనే పది సంవత్సరాల్లో జరిగిందని చెప్పి మరి పక్క ఉన్న తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రి చెప్పినటువంటి సందర్భంలో నేను ఒకటే కోరుతా ఉన్నా, మీ అందరికీ మీ ద్వారా కోరుతా ఉన్న స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మరి ఏదైతే గత పది సంవత్సరాలు జరిగినటువంటి అభివృద్ధిని, సంక్షేమ కార్యక్రమాల్ని మరి కాంగ్రెస్ పార్టీ ఏదైతే అధికారంకి వచ్చిందో ఏడు నెలలు ఎనిమిది నెలలు అయిపోతూ ఉంది, చెప్పినటువంటి వాగ్దానాలు పూర్తి చేసి మరి ఏదైతే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి అమలు చేసినటువంటి కార్యక్రమాలు కొనసాగించి ముఖ్యంగా అనేక శిశు సంక్షేమం కానీ, మహిళా సంక్షేమం కానీ, బీసీ సంక్షేమం కానీ, ఎస్సీ సంక్షేమం కానీ, ఎస్టీ సంక్షేమం కానీ, మైనార్టీ సంక్షేమం కానీ, మరి అన్ని వర్గాల యొక్క సంక్షేమం కానీ ఏదైతే ముందు తీసుకెళ్ళిండో తప్పకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను పూర్తి స్థాయిలో అమలు చే చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మరి అమలు చేయకపోతే తప్పకుండా ప్రజలే తప్పకుండా రాబో రోజుల్లో ఏ విధంగా మరి జవాబు చెప్పాలో చెప్తారు. నేను ఒకటే కోరుతా ఉన్నా, మరి ఈరోజు ఇప్పటికి కూడా భారతదేశంలో కానీ తెలంగాణలో కానీ గత పది సంవత్సరాలు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినా ఇంకా పేదరికం అనే పేదరికంలో మగ్గుతున్నటువంటి వాళ్ళు ఇంకా దాదాపు ముప్పై నలభై శాతం మంది ఈరోజు పేదరికంలో ఉన్నారు. కాబట్టి మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతున్నాయో నమ్మశక్యం కానటువంటి వాగ్దానాలు ఇచ్చినటువంటి మీరు మరి కేవలం ఒక బస్సు ఫ్రీ ఇచ్చి ఈరోజు అదేవిధంగా మాఫీ రుణ రుణమాఫీ అని చెప్పి దాదాపు డెబ్బై లక్షల మందికి రుణమాఫీ చేయాల్సినటువంటి సందర్భంలో కేవలం ఇరవై ఇరవై ఐదు లక్షల మందికే ఈరోజు రుణమాఫీ చేస్తూ ఉంటే సందర్భంలో రైతాంగం మిమ్మల్ని నమ్మి మరి కేసీఆర్ గారు లక్ష రూపాయలు రుణమాఫీ ఇచ్చిండు, వీళ్ళు రెండు లక్షలు మాఫీ ఇస్తూ ఉన్నారని చెప్పి మీకు ఓట్లేసినటువంటి సందర్భంలో మరి ఈరోజు నిరుత్సాహం కనపడతా ఉంది రైతాంగంలో. తప్పకుండా డెబ్బై లక్షల మందికి రుణమాఫీ చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి సందర్భంలో ఈరోజు తప్పించుకుంటున్నది. కాబట్టి తప్పకుండా ఆ విధ డెబ్బై లక్షల మందికి కూడా రుణమాఫీ చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నదని చెప్పి కూడా సందర్భం తెలియజేసుకుంటూ మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు నాలుగు వేల రూపాయల పెన్షన్ కానివ్వండి, తులం బంగారం కానివ్వండి, అదేవిధంగా ఇండ్ల నిర్మాణం కానివ్వండి, ఇలాంటి అనేక కార్యక్రమాలు ఏవైతే మీరు ఇచ్చారో మరి సౌభాగ్యలక్ష్మి కార్యక్రమం కింద రెండు వేల ఐదు వందలు కానివ్వండి, ఇవన్నీ కూడా మీరు ఏదైతే చెప్పారో ఒక్కటి కూడా అమలు కానటువంటి సందర్భంలో తప్పకుండా అమలు చేయాల్సిన బాధ్యత మీ ప్రభుత్వం మీద ఉన్నటువంటి సందర్భంలో మరొక్కసారి మరి జిల్లా ప్రజానీకానికి, BRS పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అన్ని వర్గాల వారికి ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై జై హింద్.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ జిల్లా పార్టీ అధ్యక్షులు జీవన్ అన్న గారికి, అలాగే సీనియర్ నాయకులు బాజిరెడ్డి అన్న గారికి, విజయగౌడ్ అన్న గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి మా నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరికి కూడా, అలాగే నగర ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. ఇక్కడే కాదు, ప్రతి దగ్గర కూడా ఎంతో గొప్పగా నిర్వహించుకుంటున్నప్పటికి కూడా ఏదో తెలియని వెలితి ప్రజలలో కూడా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం పది సంవత్సరాలు ఏదైతే మా తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటినే తలుచుకొని ఇప్పటివరకు కూడా ప్రజలందరూ కూడా సంతోషపడుతున్నారు, అలాగే బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు అన్నీ కూడా మొన్న చూసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ కూడా తెలంగాణకు రూపాయి ఇచ్చింది ఏమీ లేదు. అంతకుముందు కూడా అలాగే చేశారు. ఎప్పుడు చూసినా కూడా ఒక సవితల్లి ప్రేమనే తెలంగాణ మీద చూపిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వమైనా మన తెలంగాణ ఏదన్నా చేస్తుంది అని అంటే వాళ్ళు కూడా అంత మాత్రమే. ఏది కూడా చెప్పిన వాగ్దానాలు ఇప్పటివరకు మా పెద్దలందరూ కూడా చెప్పారు, ఏది కూడా మాట మీద ఉండే రకం కాదు, ఏది కూడా ఇంతవరకు నెరవేర్చిందేమీ లేదు. ప్రజలందరిలో కూడా ఒక ఒక రకమైనటువంటి అసంతృప్తి ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో మళ్ళీ BRS పార్టీ వస్తుంది. మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారే మళ్ళీ వచ్చి మళ్ళీ తెలంగాణ పది సంవత్సరాలు ఏ విధంగా అయితే ఎంతో ప్రజ్వలించిందో మళ్ళీ అదే రోజులు రాబోతా ఉన్నాయని చెప్పేసి ప్రజలందరికీ ఈ సందర్భంగా, ఎందుకంటే ఇది స్వాతంత్ర దినోత్సవం. స్వతంత్రం అంటే మనకు అప్పుడు రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పాలించిన తర్వాత ఏదైతే మనము స్వాతంత్రాన్ని సంపాదించుకొని అందరం కూడా ముందడుగు వేసామో, ఇప్పుడు కూడా మళ్ళీ అదే స్వతంత్రంగా మనం ఒక ముందడుగు వేయాలి అంటే మళ్ళీ మన BRS ప్రభుత్వమే రావాలి, మా కేసీఆర్ గారే రావాలి. అందులో మేమంతా కూడా ఆయన వెంట నడిచి మళ్ళీ మా తెలంగాణను ముందుకు తీసుకెళ్లే విధంగా మేమంతా ప్రయత్నం చేస్తామని ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం. Thank you.
జై తెలంగాణ.
జై తెలంగాణ.